హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. అజ్ఞానతిమిరచ్ఛేదం బుద్ధి సంపత్ప్రదాయకం విజ్ఞాన విమలం శాంతం విజయాక్ష గురుం భజే. హరే శ్రీనివాస. భక్తవరేణ్యులారా, నిన్నటి రోజున శ్రీ విజయదాసుల వారి గురించి సంక్షిప్త చరిత్ర మనం విన్నాం. ఈరోజు వారి యొక్క కొన్ని మహిమలు, విశేషాలు తెలుసుకుందాం. విజయదాసుల వారు ఎక్కువసార్లు దర్శించిన క్షేత్రం కాశీ. వారికి కాశీ అంటే చాలా ఇష్టం. అక్కడ నుండి వారు చీకలపర్వికి వస్తూ పోతూ ఉంటూ ఉండేవారు. ఆ చీకలపర్విలో దాసులు వారు కాబట్టి భిక్షాటన చేస్తూ జీవిస్తూ ఉండేటువంటి వారు. వారి గృహం ఈ రోజుకి కూడా విజయదాసుల వారి గృహం చీకలపర్విలో ఉంది. తర్వాత అక్కడ వాళ్ళ ఇంట్లో ఒక తిరగలి ఉంటుంది. వెళ్ళిన వాళ్ళు, దర్శించడానికి వెళ్ళిన వాళ్ళు కొంత బియ్యం ఆ తిరగలిలో పోసి తిప్పి తీసుకుని వెళ్తుంటారు ప్రసాదంగా. ఎందుకంటే వారు కాశీకి వెళ్ళినప్పుడల్లా వారితో పాటే ఆ తిరగలి భుజం మీద పెట్టుకుని వెళ్తూ వస్తూ ఉండేవారట. ఆ విధంగా ఆ గ్రామానికి వెళ్ళి దర్శించడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంటి దగ్గరే నరసింహస్వామి క్షేత్రం ఉంది, దేవాలయం ఉంది, కృష్ణా తీరం. ఒకసారి వారు భిక్షాటన చేస్తూ వస్తున్నారు. ఆ గ్రామంలో ఒక ఇంటి ముందు వృద్ధ దంపతులు దుఃఖిస్తూ ఉన్నారు. దాసులు వారు అడిగారు, ఏమిటి, ఎందువల్ల దుఃఖిస్తున్నారు అని చెప్పి అడిగినప్పుడు ఆ వృద్ధ దంపతులు చెప్పారు. ఆ స్త్రీ చెప్పింది, అయ్యా, మేము ప్రతి సంవత్సరం కూడా గంగకు వెళ్ళి, అంటే కాశీ వెళ్ళి గంగకు వాయనం సమర్పిస్తూ వస్తూ ఉండేవాళ్ళం. కానీ ప్రస్తుతం వృద్ధాప్యం వల్ల వెళ్ళలేకపోయాం. గంగమ్మకు వాయనం సమర్పించడం కుదరలేదు, అందుచేత బాధగా ఉంది అని చెప్పి వాళ్ళు దుఃఖిస్తున్న సమయంలో విజయదాసుల వారు వాళ్ళ ఇంటి ముందే నిలబడి గంగాదేవిని స్తోత్రం చేశారు.
పక్కనే ప్రవహిస్తున్నటువంటి నది ఒక్కసారిగా ఒక అల వాళ్ళ ఇంటి ముందు వచ్చి వాళ్ళు సిద్ధంగా పెట్టుకున్నటువంటి వాయినాన్ని స్వీకరించి తీసుకుని వెళ్ళింది. మళ్ళీ యథాప్రకారం నది ప్రవహిస్తుంది. వాళ్ళు చాలా ఆనందించారు. విజయదాసుల వారి యొక్క ఆ గంగాదేవి స్తోత్రం వల్ల వాళ్ళు పునీతులైనారు, వాళ్ళ కోరిక సంపూర్ణమైంది. మరి కొంతకాలానికి ఒకసారి విజయదాసుల వారికి చాలామంది శిష్యులు ఉండేవారు. కొందరు పండరీపురంలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు దర్శించాలని కొందరు వెళ్ళారు. మరి కొందరు కారణాంతరాల వల్ల పండరీపురం వెళ్ళలేకపోయారు. ఈ వెళ్ళలేకపోయినటువంటి వాళ్ళకి చాలా బాధ ఉంది లోపల. ఏంటంటే మన సహాధ్యాయులందరూ కూడా పండరీపురం వెళ్ళి ఆ బ్రహ్మోత్సవాలని కనులారా దర్శిస్తున్నారు, అయ్యో మాకు ఆ భాగ్యం లేకుండా పోయింది, మేము పోగొట్టుకున్నాం అని బాధపడుతూ ఉన్నారు. విజయదాసుల వారు అడిగారు, వారి బాధ తెలుసుకున్నారు. వెంటనే తన శాటీని, అంటే పైన ఉన్నటువంటి వస్త్రాన్ని ఒక తెరలాగా పట్టుకున్నారు. ఒకసారి దర్శించండి పండరీపురం ఆ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు దర్శించండి అని అనేటప్పటికల్లా శిష్యులందరూ చూచారు. ఆ తెరలో పండరీపురంలో జరిగే బ్రహ్మోత్సవాలన్నీ అందరూ ప్రత్యక్షంగా చూచారు. అంటే ఎక్కడో జరిగేటువంటి పండరీపుర బ్రహ్మోత్సవాలను ప్రత్యక్షంగా అక్కడే ఇంట్లోనే, అంటే చీకల పరివిలోనే దర్శింపజేసినటువంటి మహానుభావులు వారు. అంతేకాదు, వారు తిరుమల క్షేత్రం వచ్చారు. తిరుమల క్షేత్రం వచ్చినప్పుడు వారు మెట్లోత్సవం చేశారు. మొట్టమొదట ప్రప్రథమంగా ప్రపంచంలో చరిత్రలో మొట్టమొదటి మెట్లోత్సవాలు చేసినటువంటి వారు విజయదాసుల వారు. మీకు అందరికీ నిన్న చెప్పాను కదా, విజయదాసుల వారు అంటే తిరుమల క్షేత్రానికి శ్రీ మహావిష్ణువును వచ్చేట్టుగా చేసినటువంటి వారని నిన్న మనవి చేశాం, అందరికీ తెలుసు. ఎందుకంటే కలియుగంలో శ్రీమన్నారాయణమూర్తి అవతారం లేదు. ఆయన 3 యుగాలలోనే అవతరిస్తాడని పెద్దలు చెప్తారు. కృత, త్రేత, ద్వాపర యుగాల్లో మాత్రమే నారాయణమూర్తి అవతరిస్తాడు. కలియుగంలో నారాయణమూర్తికి అవతారం లేదు. ఎందుచేతంటే భగవంతుడు అవతరిస్తే ఆయన ఎప్పుడూ 2 కార్యక్రమాలే చేస్తాడు. ఏమిటిది? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో చెప్పినట్లుగా భగవంతుడు అవతరిస్తే 2 పనులే చేస్తాడు. ఏమిటది? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. కనుక కృత, త్రేత, ద్వాపర యుగాలలో భయంకరమైన రాక్షసులు విజృంభించి ఉండేవారు. వాళ్ళు లోకకంటకులై జనులకు చాలా ఇబ్బంది కలిగిస్తూ దేవతలకు చాలా కష్టాలు కలిగిస్తూ ఉండేటువంటి వారు. కాబట్టి వాళ్ళని సంహరించడం చేయడానికి సాక్షాత్తు నారాయణమూర్తి అవతరించాల్సిన అవసరం కలిగింది. కానీ కలియుగంలో లోకాన్ని చీకాకు పెట్టేవాళ్ళు కానీ నారాయణమూర్తే స్వయంగా వచ్చి సంహరించాల్సినటువంటి వ్యక్తులు కలియుగంలో లేరు. ఎందుచేత అంటే కలియుగంలో ఎవరైనా ఆశీర్వదించేటప్పుడు శతమానం భవతి అని ఆశీర్వదిస్తారు. కానీ చూస్తే అందరూ 100 ఏళ్ళు బతకట్ల. ఆశీర్వాదం చేసినవాడు ఆశీర్వాదం పొందినవాడు కూడా 100 సంవత్సరాలు జీవించడం లేదు. అందరూ ఏదో అర్జెంట్ పని ఉన్నట్టుగా 50, 60, 70, 80కి అందరూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇటువంటి అర్భకులను సంహరించడానికి సాక్షాత్తు వైకుంఠవాసుడు నారాయణమూర్తి భూమికి రావాల్సిన అవసరం లేదు. అందుకనే కలియుగంలో నారాయణమూర్తికి అవతారం లేదు. అందుకనే భగవంతుడికి త్రియుగ అని పేరు. అంటే 3 యుగాలలోనే అవతరిస్తాడు. మరి కలియుగంలో దేవుడు ఎవరు అంటే కలవు వెంకటనాయక. కలియుగానికి ద్వాపరయుగం నాటి శ్రీకృష్ణుడే వెంకటేశ్వర స్వామిగా మనకు లభించాడు. ఆ వెంకటేశ్వర స్వామిని మనకు అందించినటువంటి మహానుభావుడే విజయదాసుల వారు. ఎందుకంటే భృగు మహర్షి పాదంతో వక్షస్థలాన్ని తాకినప్పుడు లక్ష్మీదేవి వెళ్ళిపోయిన తర్వాత సాక్షాత్ నారాయణమూర్తి భూలోకానికి వచ్చి తిరుమల క్షేత్రం పైన వేంచేశాడని మనకందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆ తిరుమల మెట్లోత్సవాలను మొట్టమొదటిగా చేసినటువంటి మహానుభావులు విజయదాసుల వారు. విజయదాసుల వారు మెట్లోత్సవాలు ఎలా చేసేవారంటే వారి యొక్క దేవతార్చన పెట్టెను మొదటి మెట్టును శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టి దానిపైన ఆ దేవతార్చన పెట్టి పూజించి ఒక కీర్తన పాడి మళ్ళీ రెండవ మెట్టును కడిగి దానిపైన మళ్ళీ దేవతార్చన పెట్టి అక్కడ ఒక కీర్తన పాడి ఈ విధంగా ప్రతి ఒక్క మెట్టును కడుక్కుంటూ ఒక్కొక్క మెట్టు పైన దేవతార్చన చేసి ఒక కీర్తన పాడి ఆ విధంగా తిరుమల 7 కొండలు ఆ విధంగా అధిరోహించేవారు. అదే మెట్లోత్సవం, మెట్ల పూజ. దాన్ని తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్క మెట్టు పైన ఆగి ఒక్కొక్క కీర్తన పాడి వెళ్ళే శక్తి మనకు లేదు. కానీ అటువంటి మహానుభావులు విజయదాసులు వారు. వారు అనేక సార్లు కాశీకి వెళ్ళారని చెప్పాం కదా, అలాగే బదరి కూడా వెళ్ళి వస్తూ ఉండేవారు. ఒకసారి వారు బదరి వెళ్ళారు, స్వామిని దర్శించుకొని తిరుగు ప్రయాణం చీకలపర్వికి బయలుదేరారు. వారి తలపైన ఎగురుకుంటూ ఆకాశంలో ఒక చిలుక బయలుదేరింది బదరి నుండి. అది వారితో పాటే బదరి నుండి దాదాపుగా గద్వాల్ ప్రాంతం గుంతకల్ ప్రాంతానికి వచ్చేటప్పటికి గుంతకల్ దగ్గర ఒక 10 కిలోమీటర్ దూరంలో చిప్పగిరి, దాన్నే శిల్పగిరి అని అసలైన పేరు. శిల్పగిరి అంటే అక్కడ ఉన్నటువంటి కొండల రాళ్ళన్నీ శిల్పాలు చెక్కడానికి అనువంగా ఉండేటువంటివి. అందుచేత ఆ ఊరికి శిల్పగిరిని వచ్చింది. అది ఇప్పుడు చివరికి చిప్పగిరిగా మారింది. అక్కడ ఆ శిల్పగిరి అంటే చిప్పగిరికి సుమారు 1 కిలోమీటర్ దూరంలో నిర్జనమైనటువంటి ప్రాంతంలో ఒక పొలం, ఒక 20 ఎకరాల పొలం ఉంది. అక్కడ ఒక పెద్ద వృక్షం ఉంది. దాసుల వారు నేరుగా ఆ వృక్షం దగ్గరికి వచ్చారు. అక్కడ కూర్చున్నారు. ఈ చిలుక నేరుగా ఆ చెట్టు పైనే కూర్చుంది. అది వెళ్ళలేదు. బదరీ నుండి దాసుల వారితో పాటే ప్రయాణించి వచ్చింది అది. సరే, ఆ చెట్టు కింద కూర్చున్నారు. ఆ చెట్టు కింద వారు రోజు ధ్యానంలో కూర్చునేవారు, తపస్సు చేసేవారు. ప్రక్కనే ఒక చిన్న మడుగు ఉండేది. ఆ మడుగులో నీళ్లు ఉన్నాయి. దాసుల వారు ఆ మడుగులో స్నానం చేసి ఆ చెట్టు కింద కూర్చొని ధ్యానంలో తపస్సు చేస్తూ ఉండేటువంటి వారు. ఆ మడుగు ఉన్నటువంటి ఆ పొలం సుమారుగా 20 ఎకరాలు. అది ఒక రైతుది. ఆ రైతు రోజు ఈ దాసుల వారిని గమనిస్తూ ఉండేవారు. ఆయనకి అనిపించింది, ఈ మహానుభావుడు సామాన్యుడు కాదు, ఈయన ఎవరో మహానుభావులు ఇక్కడ తపస్సు చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు, కాబట్టి వీరిని ఆశ్రయించాలి అని అతడికి అనిపించింది. ఒకరోజున అతను ఏం చేశాడంటే తన 20 ఎకరాల భూమిని దాసుల వారికి దానం ఇచ్చాడు. దాసుల వారు అన్నారు, వీరు సర్వసంగ పరిత్యాగులు, దేనిపైన ఆశ లేదు, కోరిక లేదు, నాకు అక్కర్లేదని చెప్పిన ఆ రైతు వినకుండా 20 ఎకరాలు దాసుల వారికి దానం ఇచ్చేశాడు. ఒక రోజు అయిన తర్వాత దాసుల వారు మడుగులో స్నానం చేసి బయటికి వస్తున్నారు. అప్పుడు దాసుల వారు చెప్పారు రైతుతో, నాయనా, ఈ మడుగులో వేణుగోపాల స్వామి వారి విగ్రహం ఉంది, దాన్ని వెలికి తీయన్నాడు. ఆ రైతు అన్నాడు, అయ్యా, ఈ పొలంలో ఎప్పటి నుంచో ఈ మడుగులో ఉన్నటువంటి నీళ్లు తాగడానికి పశువులు, మేకలు, బర్రెలు, గొర్రెలు, ఆవులు వచ్చి తాగుబోతుంటాయి, ఇక్కడ వేణుగోపాల స్వామి విగ్రహం లేదు, ఏమీ లేదు అని వాదించాడు. కానీ దాసులు వారు చెప్పారు, ఈ మడుగును తవ్వించు, లోపల విగ్రహం ఉంది అని చెప్పగా మొత్తానికి దాసుల వారి పైన నమ్మకం ఉంచి మడుగును తవ్వితే బ్రహ్మాండమైనటువంటి లోపల మెట్లు అన్నీ ఉన్నాయి. లోపల వేణుగోపాల స్వామి విగ్రహం ఉంది. ఆ విగ్రహాన్ని వెలికి తీసి అక్కడే దాన్ని ప్రతిష్ఠించారు విజయదాసుల వారు. ఇప్పుడు మనం కనుక చిప్పగిరికి వెళ్తే అక్కడ వేణుగోపాల స్వామి వారి విగ్రహం మనం దర్శించుకోవచ్చు.
అప్పుడు ఇతనికి అర్థమైంది ఈ దాసుల వారు సామాన్యులు గారు అని. మర్రోజున దాసుల వారు ఆ మడుగులో స్నానం చేసి బయటికి వస్తున్న సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే చీకటి చీకటిగా ఉంది. అప్పుడు ఈ రైతు ఆయన పాదాలు పట్టుకున్నాడు. పట్టుకొని ఎంతసేపటికి వదలటంలా. దాసుల వారు అన్నారు, నాయన పాదాలు వదులు అని అంటే వింటం లేదు ఆ రైతు. పాదాలు పట్టుకొని, స్వామి ఏవైనా సరే మీరు నన్ను బొందితో స్వర్గానికి పంపించాలి అని ప్రార్థించాడు. ఎంత చెప్పినా వినలేదు ఆ రైతు. సరే, చివరికి దాసుల వారు అన్నారు, సరే రేపు నువ్వు, అంటే ఆ రోజు కార్తీక శుద్ధ పాడ్యమి, రేపటి రోజున నీవు చిప్పగిరిలో ఉన్నటువంటి శివాలయానికి రా, ఉదయాన్నే ఈ మడుగులో స్నానం చేసి తడి బట్టలతో రా, నేను ప్రయత్నిస్తాను అని చెప్పేసి దాసుల వారు చెప్పడం జరిగింది. అతను వెళ్ళేటప్పుడు దాసుల వారు చెప్పారు, ఈ వార్త ఈ విషయం ఎవరికి చెప్పవద్దు అని చెప్పి అన్నారు. కానీ ఆ రైతు ఇంటికి వెళ్ళిన తర్వాత తన నలుగురు కొడుకులకు ఏమని చెప్పాడంటే, నేను రేపు స్వర్గానికి వెళ్తున్నాను బొందితో, మన 20 ఎకరాల భూమిని వారికి దానం ఇచ్చేశాను, కనుక మీరు ఉత్తరోత్తర వారితో గొడవ పడకుండా తెలుసుకోండి, వారు మహానుభావులు అని చెప్పి చెప్పాడు రైతు. ఈ నలుగురు కొడుకులు ఏం చేశారంటే గ్రామాధికారిని కలిసి, అయ్యా మా నాన్నగారు రేపు స్వర్గానికి వెళ్తారట అని చెప్పేసి చెప్పగానే అది ఆ నోట ఆ నోట ఆ నోట మొత్తానికి ఊరంతా తెలిసింది. ఉదయం అయ్యేటప్పటికల్లా ఈ రైతు స్నానం చేసి ఆ శివాలయం దగ్గరికి వచ్చారు. వచ్చేటప్పటికి ఆబాలు గోపాలము అందరూ అన్ని గ్రామాల నుండి తండోపతండాలుగా వచ్చి అక్కడ నిలబడ్డారు. దాసుల వారు చూచారు, ఏమయ్యా రైతు, ఎవరికి చెప్పొద్దని చెప్పాను కదా, మరి ఇంతమంది వచ్చారే అనేటప్పటికల్లా, అయ్యా మా పిల్లలకి మాత్రం విషయం చెప్పాను, ఎవరికి చెప్పొద్దనే చెప్పాను, కానీ ఇలా తెలిసింది, క్షమించండి అన్నాడు. సరే అని దాసుల వారు స్తోత్రం చేసేటప్పటికల్లా స్వర్గం నుండి విమానం వచ్చింది. దాంట్లో ఆ రైతుని ఎక్కించారు విజయదాసుల వారు. అది పైకి వెళ్తున్న సమయంలో అతనికి భయం వేసి దాసుల వారు మీరు కూడా రావాలి అన్నప్పుడు నేను దశమి రోజున వస్తానని చెప్పి దాసుల వారు చెప్పారు. ఆ రైతు వెళ్ళిపోయాడు. అంతటి మహానుభావులు, మహిమాన్విత సంపన్నులైనటువంటి విజయదాసుల వారు. హరే శ్రీనివాస.